ఆషాఢ మాసం పూర్తి అయ్యేలోపు కన్యారాశి వారు కన్న కలలు అన్నీ నిజం కాబోతూ ఉన్నాయి. వీరికి ఇక తిరుగే లేదు. నూరు శాతం జరగబోయేది ఇదే. ఆషాఢ మాసం పూర్తి అయ్యేలోపు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఈ రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం అనేది పట్టబోతూ ఉంది, వీరి జీవితంలో ఏ విధంగా ఉండబోతూ ఉంది, మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారండి. కన్యా రాశి వారికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యా రాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం అయితే చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి కూడా లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అని మనం చెప్పవచ్చు. ఈ రాశికి చెందిన వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం వీరి వెంట ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్న దానిని రుజువు చేసే ప్రయత్నము మాత్రం వీరు చెయ్యలేరు. రచయితగా, లేఖకునిగా వీరు రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో చాలా నైపుణ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు వీరికి చాలా ఇబ్బందులు కూడా కలిగిస్తాయి. ఈ రాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు ఉంటుంది. ధనమును చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము కూడా వీరి సొత్తు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కీలకమైన విషయాల్లో అనుకున్న ఫలితాలు అయితే సిద్ధిస్తాయి. మీరు కోరుకునే జీవితం మీకు లభిస్తుంది. మీ పనితీరుతో అందరినీ కూడా చాలా ఆకట్టుకుంటారు. సంతాన అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా వింటారండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తవం చదివితే మీకు చాలా మేలు జరుగుతుంది. మంచి ఫలితాలు ఉన్నాయి. ప్రారంభించబోయే పనులలో విశేషమైన కార్యసిద్ధి ఉంటుంది. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకునే దిశగా ముందుకు సాగండి. బుద్ధి బలం విశేషంగా పనిచేస్తుంది. వ్యాపారంలో బాగా రాణిస్తారు. పలు విధాలుగా వృద్ధి చెందుతారు. మనోధైర్యంతో చేసే పనులన్నీ కూడా మీకు ఫలిస్తాయి. ఎన్ని ఆటంకాలు ఉన్నా ఆత్మవిశ్వాసంతో విజయం సాధిస్తారు. కీలకమైన విషయాల్లో తెలివిగా వ్యవహరించి నలుగురిలోనూ మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు.
ఆర్థికంగా శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. ఒక వార్త మీకు ఇంట ఆనందాన్ని నింపుతుంది. కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా మీరు కాలాన్ని గడుపుతారు. బంధుమిత్రుల సహకారం మీకు పూర్తిగా ఉంటుంది. మనశ్శాంతి లభిస్తుంది. శత్రువులు మిత్రులు అవుతారు. మొత్తం మీద శుభప్రదంగా మీరు కొనసాగుతారు. శ్రీలక్ష్మి ధ్యానం శుభ శుభాలను అందిస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఆదాయంలో మీరు చాలా మెరుగుదలను అయితే చూస్తారు. మంచి పెట్టుబడులు మీ యొక్క రాబడిని ఇస్తాయి. మీరు ఇల్లు లేదా వాహనం కూడా లేదా ఆస్తిని కూడా కొనుగోలు చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఈ నెల దానికి సరైన సమయము. కుటుంబ వారీగా మీరు సంబంధాలలో మెరుగుదలను అయితే చూస్తారు. మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీకు చాలా మంచి మద్దతు కూడా వస్తుంది. మీరు వివాహం లేదా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే కనుక ఈ నెలలో మీకు మంచి ఫలితం కూడా ఆ సమయంలో అయితే కనిపిస్తుంది. మీరు ఈ నెలలో కుటుంబ ఫంక్షన్లకు కూడా హాజరయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ యొక్క పాత స్నేహితులను కూడా కలుస్తారు మరియు వారితో మంచి సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యవారీగా చూసుకున్నట్లయితే ఈ నెల చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు ఆరోగ్య సమస్యల నుండి త్వరగా కోలుకుంటారు. ఈ నెల పెద్ద ఆరోగ్య సమస్య అయితే ఏమీ ఉండదు. కానీ ఈ నెల ప్రథమార్థంలో మీరు మెడ నొప్పి, రక్త సంబంధిత లేదా నరాల సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధలు పడవచ్చు. ఆరోగ్య సమస్యలను తగ్గించుకోవడానికి సరైన విశ్రాంతిని తీసుకోవాల్సి ఉంటుంది. ద్వితీయార్థంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యాపారవేత్తలకు సరైన సమయం అయితే ఉంటుంది. మీరు అమ్మకాలు మరియు ఆదాయాలలో మెరుగుదలను అయితే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశి వారు వీరెప్పుడు కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట వంటి లక్షణాలు ఉంటాయి. ఇతరుల సమక్షంలో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నటకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా సంకోచపడుతుంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి యొక్క బాధ్యతలు వీరి నెత్తిన ఎత్తుకుని చిరకాలము కూడా వీరు చాలా బాధలు పడుతూ ఉంటారు. కన్యా రాశి వారు చేసిన తప్పులను కప్పిపుచ్చేందుకు ప్రయత్నించి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారి వీరికి ద్రోహము చేస్తారు.
ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్యా బిడ్డలను వదిలి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకుంటే వీరికి అవకాశం అయితే ఉంటుంది. కన్యా రాశి వారికి తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశికి చెందినటువంటి స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాల అలంకారములు యందు భర్తను సరిదిద్దుకొనగలను అనేటటువంటి గడసరితనము కూడా వీరిలో అధికంగానే కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశి వారి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశములకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించును. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు కూడా ఈ రాశి వారిలో అధికంగానే ఉంటుంది. దాంతో పాటుగా నిరుత్సాహం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపబెట్టలేదని బాధ కూడా వీరిలో అధికంగానే కనిపిస్తుంది. మొత్తం మీద కన్యా రాశి వారి ఆరోగ్యం మీద శ్రద్ధ అయితే వహించాల్సి ఉంటుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరి చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్న పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక వంటి స్వభావములు ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కన్యా రాశి వారి నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి బాధపడుట వంటి లక్షణాలన్నీ కూడా వీరి జీవితంలో ఉంటాయి అండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కొన్ని మార్పులు అయితే చేపట్టాల్సి ఉంటుంది. వీరి జీవితం ఎప్పుడూ కూడా వీరి జీవితంలో చాలా ముఖ్యమైన మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం అయితే మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. మీరు ఊహించని జీవితాన్ని నేను పొందబోతున్నారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.